ఓకే, సో మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ వెళ్దాం. తిరుపతి నుంచి మా ప్రతినిధి మురళి, అదేవిధంగా కర్నూలు నుంచి ప్రసాద్ మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. సో తిరుపతిలో టపాసుల అమ్మకం జోరు ఏ విధంగా ఉంది మురళి? వినియోగదారులు ఏం చెప్తూ ఉన్నారు? అమ్మే వారిని ఎలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు? ఏమైనా డిస్కౌంట్స్ ఇస్తూ ఉన్నారా? ఎందుకంటే ఆల్రెడీ గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు కదా.
తప్పనిసరిగా తిరుపతిలో అయితే దీపావళి సంబరం అంబరాన్ని తాకుతుందని చెప్పాల్సి ఉంటుంది. అయితే నిన్న కొంత వరుణుడు కొంత వ్యాపారస్తులు కొంత కంగారు పెట్టాడు. నిన్న మధ్యాహ్నం నుంచి అశాంతం వర్షం పడింది. అయితే ఇవాళ మాత్రం అంత వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుతం మనం తిరుపతిలోని టీటీడీ కన్జ్యూమర్ స్టోర్లో ఉన్న ఒక పూర్తి స్థాయిలో గోడను పూర్తి స్థాయిలో రాయితీకి లభించేలా ఇక్కడ టపాకాయల గోడను నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు ఒకసారి చాలా మంది అంటే కొనుగోలుదారులతో ఇక్కడంతా కూడా సందడి వాతావరణం ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మనతో పాటు టపాకాయల అధినేత ఉన్నారు జయశంకర్, ఆయన మాట్లాడదాం. ఎట్లుంది మీ వ్యాపారం? అంటే కొనుగోలుదారులు వస్తున్నారు, ఎలా ఉంది వ్యాపారం?
పోయినసారి ఇప్పుడు తక్కువగా ఉంది, వాతావరణం అనుకూలించలేదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. పోయినసారి కన్నా ఇప్పుడు రేట్లు పోయినసారి టెన్ పర్సెంట్ ఇస్తే ఈసారి ప్రజలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎంప్లాయీస్కి థర్టీ పర్సెంట్ ఇస్తుంది బిల్లింగ్ పైన, క్యాష్ బిల్లింగ్ పైన. ఓన్లీ మేము స్టాండర్డ్ క్రాకర్స్ తప్ప టీటీడీ ఎంప్లాయీస్ కన్జ్యూమర్ స్టోర్స్లో ఇంకా ఏ అదర్ ఐటమ్సే అమ్మం. ఇది సేఫ్టీ పర్పస్ ప్లస్ అందరికీ ప్రజలకి ఎటువంటి హానికరం కానుకుంటా పొల్యూషన్ కంట్రోల్, నాన్ పొల్యూషన్ కంట్రోల్లో అన్ని గ్రీవెన్స్ క్రాకర్స్ మాత్రమే ఇక్కడ అమ్మ అమ్ముతాం. రేట్లు కూడా తగ్గించి అమ్ముతాం.
రేట్లు ఏమన్నా పెరిగిందా తగ్గిందా?
పోయిన
ఓకే
దుకాణాలు కలకలలాడుతున్నాయి. ఉదయం నుంచి కూడా దాదాపు నగరంలో ఉన్న ప్రతి దుకాణంలో కూడా ఇదే తరహా పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఈ మొత్తంగా నిన్న వర్షం పడడం వల్ల కొంత వ్యాపారం తగ్గింది. ఇవాళ మళ్ళీ వాతావరణం అనుకూలంగా మారడంతో వ్యాపారస్తులు మరీ పుంజుకుంటామన్న ఒక ఆశాభావం అయితే ఇక్కడ కనిపిస్తోంది.
రైట్ మురళి, ఇక మరోవైపు కర్నూలు వెళ్దాం.
సంధ్య.
కర్నూలులో మా ప్రతినిధి ప్రసాద్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ప్రసాద్, కర్నూలులో సందడి ఏ విధంగా ఉంది?
సంధ్య, కర్నూలు ఉమ్మడి జిల్లాలో దీపావళి అంటేనే చిన్నారుల నుండి వృద్ధుల వరకు పెద్ద ఎత్తున పండగ నిర్వహిస్తారు. ఈ పండగ సందర్భంగా ఏదైతే కాకర్స్ కొనుగోలు చేసిన అనంతరం పిల్లలు అర్ధరాత్రి సమయంలో తెల్లవారుజామున పటాకులు కాల్చుకుంటూ సంబరాలు నిర్వహిస్తున్నారు. మనం ప్రస్తుతం ఎస్టీబీసీ కాలేజీ గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ మొత్తం స్టాళ్లు చూడొచ్చు, పెద్ద ఎత్తున ఆ స్టాళ్లు వెల్చడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ స్టాళ్లు ఏదైతే నంద్యాల, కర్నూలు, ఆదోని రెవెన్యూ డివిజన్లో ఏర్పాటు చేసినటువంటి స్టాళ్లు మాత్రం వ్యాపారులకి కొంత ఇబ్బందికరంగా ఉందనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడే ఆ కాకర్స్ కొనడానికి వస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. అయితే స్టాళ్ళు వ్యాపారులు మాత్రం ఇప్పటికే జిఎస్టీకి అదేవిధంగా స్టాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి దాదాపు యాభై వేల రూపాయలు అసోసియేషన్లకు ఇచ్చామని, దీనివలన తమకు ఈ వ్యాపారము జరుగుతుందా లేదా అనేది మాత్రం సందిగ్ధతతో నెలకొన్న ఆ సందర్భం కనిపిస్తుంది. కర్నూలు నగరంతో పాటు నంద్యాల, అదేవిధంగా ఆదోని ఈ రెండు మూడు చోట్ల దాదాపు రెండు వందల డెబ్బై స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క స్టాల్ నుండి యాభై వేలు వసూలు చేసిన సందర్భం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి టపాసులు కూడా ఎక్కువ రేట్లు ఉన్నాయనేది వినియోగదారులు చెబుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఈ కాకర్స్ కొనుగోలు చేసేటువంటి వచ్చే వాళ్ళు ఆ తక్కువ శాతం రావడము, అదేవిధంగా ఏదైతే మనం చూడొచ్చు విజువల్స్ లో కర్నూలు ఎస్టీబీసీ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి దాదాపు వంద ఆ స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే కొంత కాకర్స్ కొనడానికి ఆ పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులతో కలిసి వస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏదైతే కాకర్స్ షాపులు ఉన్నాయో ఈ షాపుల దగ్గర పిల్లలు కొంటున్న సందర్భం కనిపిస్తూ ఉంది. చిన్నారులు ఉన్నారు, కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏదైతే ఈ కాకర్స్ కొన్నారు, ఎట్లుందమ్మా మీరు దీపావళి చేసుకుంటూ ఉంటారు, ఎట్లా ఎట్లా ఉంది రేట్లు ఎట్లున్నాయి?
బాగున్నాయి, తక్కువ ఉన్నాయి రేట్లు, ఎక్కువ ఉన్నాయి కానీ చూ ఒక్కోటి చాలా రేటు ఉన్నాయి.
ఓకే, అంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయి, కాకర్స్ తక్కువ వస్తున్నాయి అంటున్నారు.
అంతే. ఎస్,
మరి గతానికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా? పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మాట్లాడు.
తేడా ఉంది, రేట్లు తేడా.
రేట్లు తేడా ఉన్నాయి. కొంతమంది చిన్నారులను అడిగే ప్రయత్నం చేద్దాము. ఇంకా కొంతమంది ఉన్నారు. ఎట్లా కొనుగోలు చేశారా కాకర్స్?
కొనుగోలు చేసినాం.
ఎట్లున్నాయి?
ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, ప్రైస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే బయటకు పోల్చుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి ప్రైజెస్. వంద రూపాయల ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి అమ్మడం ప్రయత్నం చేస్తున్నారు ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ వచ్చిన బట్టి యువత అదేవిధంగా పిల్లలు మాత్రం రేట్లు ఎక్కువ ఉన్నాయి. గతంతో పోలిస్తే ఈసారి జిఎస్టీ తగ్గినప్పటికీ రేట్లు మాత్రం ఎక్కువ శాతం ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ఏదైతే ఈ కాకర్స్కు సంబంధించి ఒక్కో చోట ఒక రేటు ఉంది, ఎనభై శాతం ఒక ఒకరు తగ్గిస్తామని చెప్తున్నారు, మరి కొంతమంది లేదు అదే రేటు ఎంఆర్పి రేట్లు ఇస్తామని చెప్తూ ఉన్నారు. అయితే వినియోగదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వినియోగదారులు అదేవిధంగా షాపు యాజమానులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. లక్షల రూపాయలు ఖర్చు చేసి స్టాళ్ళు ఏర్పాటు చేసుకున్నాము, అయినప్పటికీ తమకి ఇంకా ఇప్పటి వరకు ఎవరైతే కాకర్స్ కొనుగోలు చేస్తారో వాళ్ళు రాకపోవడంతో కొంత ఇబ్బందికి గురవుతున్నాము. ఇప్పటికే స్టాకు లక్షలాది రూపాయలు స్టాకులు తెచ్చిపెట్టుకున్నాము, అయినప్పటికీ పెద్దగా రావడం లేదు అని చెబుతున్నారు. మనం ఒక షాపు యాజమాని ఉన్నాడు, ఆ యాజమానితో ప్రయత్నం చేద్దాం మాట్లాడేది. మీరు షాపు ఏర్పాటు చేశారు కదా, ఎట్లా జనాలు వస్తున్నారా, కాకర్స్ కొంటున్నారా?
ప్రస్తుతానికి చూసుకుంటే ఆన్లైన్ ఎఫెక్ట్ అనేది వ్యాపారం మీద భారీగా వస్తుంది. అదేవిధంగా చూసామంటే ఎక్కడైతే ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో లక్షలాది రూపాయలు పెట్టి కూడా ఈ రోజుకి ఇంకా కొనుగోలుదారులు రాలేని పరిస్థితిగా ఉంది. అంటే అంత రేట్లు ఉన్నాయి, ఎందుకు కొనుక్కోవాలి మేము అనే సిచ్యువేషన్స్. మాకైతే మాత్రం లక్షలాది రూపాయలు పెట్టి నష్టపోవడం తప్ప మాకైతే లాభాలలో వ్యాపారం నడవడం లేదు.
ఇది మనం చూడొచ్చు, వ్యాపారి కానీ తీవ్ర ఆవేదన వ్యక్తమవుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆ అసోసియేషన్లు ఏవైతే స్టాల్ అసోసియేషన్లు ఉన్నాయో అసోసియేషన్లు మాత్రం ఒక్కో స్టాల్ నుండి యాభై వేలు అరవై వేలు వసూలు చేయడం జరిగింది. దీనివలన అక్కడ డబ్బులు కడుతున్నాం, జీఎస్టీకి డబ్బులు కడుతున్నాం, ఇప్పటి వరకు కొనుగోలుదారులు రావడం లేదు, మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది అనేది వ్యాపారస్తులు చెబుతున్నారు. అదేవిధంగా ఎవరైతే కొనుగోలు టపాసులు కొనుగోలుకు వస్తున్నారో వారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రేట్లు పెరిగాయి, టపాసులు కొనుగోలు చేయలేని పరిస్థితి ఉందనేది కర్నూలు జిల్లాలో, ఇది ఉమ్మడి జిల్లాలో టపాసులు కొనే కొనే సందర్భంలో మాత్రం ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ ధరలు ఉండడంతో ఇబ్బందులకు గురవుతున్నామని చెబుతున్న సందర్భం కర్నూలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తూ ఉంది.
ఓకే.
సంధ్య.
సో.